ముందర ముందర నెంబర్ ప్లేట్
ఏం కొరికేసినావు? ఉంటే అట్లే ఉండు. ఏ నీ ఆర్సీది ఇది
మీ ముందర లేదు, వెనక లేదు.
ఏ పేపర్లు చెక్ చేయి.
ఎప్పుడు తెప్పి ఎప్పుడు కొన్నావు ఇది?
చెక్ చేయి, ఫింగర్ ప్రింట్ చెక్ చేయి అందరు.
One month one three.
ఐదు వేలు ఓనర్ లేడా? గంగమ్మ, అదే గంగమ్మ. నెంబర్ ప్లేట్ లేదు. ఏ ఇది ముందర నీకు యారు రెండు సార్లు ఉండాలి కదా. గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డిఎస్పీ ఏఎస్పీ మేడం ఆదేశాల మేరకు మొత్తం టౌన్లో ఉన్న టూ టౌన్ సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అందరం కలిసి ఈ దేవనగర్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటల నుంచి మొదలుపెట్టాం. ఇందులో భాగంగా ముఖ్యంగా రౌడీ షీటర్లను వాళ్ళు అందరిని చెక్ చేయడం, అందులో మరి ఏదైతే ఇల్లీగల్గా మట్కా కానీ సారా కానీ దోపిడీ వీళ్ళందరూ ఇల్లు తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళని కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడైతే ఈ దేవనగర్లో దాదాపు ఈ బండ్లు పోయినాయి, తర్వాత బండ్లు ఎక్స్ట్రా బండ్లు ఉన్నాయి, దొంగ బండ్లు ఉన్నాయని చెప్పేసి ఒక ఆరోపణ అయితే ఉంది. దాన్ని దాన్ని బట్టి మొత్తం దేవనగర్లో మొత్తం గాలించడం జరిగింది. నంబర్ ప్లేట్లు, ఆర్సీ లేని బండ్లను స్వాధీనం చేసుకుని దాదాపు ఒక అరవై బండ్లు స్వాధీనం చేసుకున్నాం. దీంట్లో కూడా ఇంకా పరిశీలిస్తాం. దాంతోపాటు ఇక్కడ ఏదైతే సస్పీషియస్ ఉన్నారో వాళ్ళని కూడా, వాళ్ళ కంప్లైంట్స్, గతంలో ఏమైనా నేరాలకు నేర చేస్తున్న వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేయడానికి ఇవన్నీ టెక్నికల్గా కూడా చూస్తాము. ఇవన్నీ చేసి నేరస్తులు, నేరంలో ఉన్న బండ్లు, నేరస్తులు వీళ్ళందరినీ తీసుకోగా కౌన్సిలింగ్ చేయడం అనేది ఉద్దేశం. ఆదివారం దాంట్లో భాగంగా కార్డన్ సెర్చ్లో భాగంగా కూడా చేస్తాం. అందరికీ మరి విజ్ఞప్తి ఏంటంటే ఆర్సీ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ దగ్గర పెట్టుకుని, లేదంటే బండ్లు పోలీసులు సీజ్ చేయడం, తర్వాత ఫైన్లు ద్వారా ఇంక్రీజ్ అయినాయి. గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ ఫైన్లు ఇంక్రీజ్ అయిపోయినాయి కాబట్టి ఆ బండి వాల్యూ కన్నా ఎక్కువ ఫై ఫైన్లు అయిన పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆర్సీలను దగ్గర పెట్టుకొని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మా జిల్లా ఎస్పీ గారు మరి ఏఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నంద్యాల పట్టణం దేవనగర్ ఏరియాలో కార్డన్ సర్చ్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది రోజు కంటిన్యూస్ జరుగుతుంది కాబట్టి వాహనదారులు తప్పకుండా ప- పక్కాగా రికార్డు పెట్టుకోవాలి. మరి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే చాలా మంది కుదబెట్టుకుంటున్నారు, దొంగ బండ్లను కుదబెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. రికార్డు ఎవరి పేరు ఉంటే వాళ్ళ వాళ్ళే ఖచ్చితంగా వాళ్ళ పేరు ఉన్న బండి ట్రాన్స్ఫర్ చేసుకోవాలా, లేకుంటే అది ఆర్టీఓకి రాయడం, లేకుంటే దొంగ బండిగా దాన్ని పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి రికార్డ్స్ కరెక్ట్ మెయింటైన్ చేయండి. తర్వాత నంబర్ ప్లేట్లు చాలా వెహికల్స్ మనకి నంద్యాల టౌన్ ఫ్యాషన్ అయిపోయింది అది. దయచేసి మీ vehicles number plate R T A rules ప్రకారంగా పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత ఈ ఈ దీంట్లో భాగంగా ఈ బెట్టింగ్ వాళ్ళని, తర్వాత మట్కా వాళ్ళ బీటర్స్ని, రౌడీ రౌడీ షీట్లు అందరినీ చెక్ చేసి వాళ్ళని చెక్ చెక్ పెట్టాలని మా ఉన్నతాధికారుల ఆదేశాలు. దాని దాని భాగంగానే ఈరోజు దేవనగర్లో కాసో చేయడం జరిగింది. ఇలాగే కంటిన్యూగా టౌన్లో మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లమాటిక్ ఉంటుందో, అనుమానాస్పదం ఎక్కడ ఉంటుందో, నేర నేరాలు జరిగేయడానికి ఎక్కడ అవకాశం ఉంటుందో ఆ ఏరియా మొత్తాన్ని మేము మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ ఈ కార్డన్ సర్చ్ ప్రోగ్రాము సర్చెస్ జరుగుతుంటాయి.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పీ మేడం యొక్క ఆదేశాల మేరకు త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్లో దేవనగర్లో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించాం. ఆ, దీనిలో భాగంగా ఆ, ఎటువంటి పత్రాలు లేనటువంటి, నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఈ ఆ, కొన్ని ఏరియాలో సంబంధించి ఈ రౌడీ షీటర్లకు, సస్పెక్ట్ షీటర్లకి వాళ్ళ మీద కంప్లీట్గా నిఘా ఉంచడం జరిగింది. ఎవరైనా సరే రౌడీ షీటర్లు క్రైమ్లో ఇన్వాల్వ్ అయినారంటే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు రిజిస్టర్ చేయడము, వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడము, జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే క్రైమ్ చేయాలంటే ఆ, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎటువంటి నేరాలకి నేర ప్రవృత్తి వదిలేసి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా ప్రశాంతంగా జీవించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.